హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము
ఇరవై మూడవ వచనం.
చదువు. ఇరవై మూడు కాదు నాన్న, అవన్నీ వరుసగా ఉంటాయి. ఇరవై ఏడో వచనం మాత్రం చదువు చాలు, మిగిలింది వాళ్ళు తర్వాత చదువుకుంటారు ఇంటికి పోయి.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యులైన వారిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. రాజ ఆగ్రహమునకు భయపడక అంటే రాజు దాకా పోయింది, రాజు ఆగ్రహం కూడా బయలుదేరింది. అయితే భయపడలేదట, రాజాగ్రహమునకు భయపడల. మరి భయపడినప్పుడు అక్కడే ఉండాలిగా, కానీ అక్కడ ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? అక్కడ ఉంటే తాను అనుకున్న కార్యము నెరవేరదు. కాబట్టి ముందు అక్కడి నుంచి ఎస్కేప్ కావాలి. అక్కడి నుంచి ముందు పక్కకి వెళ్ళిపోయాడు, మిద్యాను దేశమునకు వెళ్ళిపోయాడు. అక్కడ ఇత్రో అనేవాని ఇంట చేరాడు. అయా తమ్ముళ్ళు చెల్లెళ్ళు, నాకు తెలిసి ఏ మనిషికి రానంత నిరాశ, నిస్పృహ, నిరుత్సాహం మోషేకు వచ్చి ఉండాలి. ఎందుకంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏదో చేద్దామంటే ఏదో అయిందంటారే, అట్లాగైపోయి ఏకదం నలభై సంవత్సరాలు అక్కడే ఉండాల్సి వచ్చింది. నలభై సంవత్సరాలంటే మామూలు విషయమా? ఒక మనిషి జీవితంలో పూర్తిగా ఏదన్నా సాధించాలన్నా, ఏదన్నా నెరవేర్చాలన్నా, ఏదన్నా జయించాలన్నా, ఏదన్నా నిలబెట్టాలన్నా కరెక్ట్గా ఒక మనిషి జీవిత కాలంలో నలభై సంవత్సరాల కాలం పడుతుంది. మీరు ఇస్రాయేల్ రాజుల చరిత్ర చూడండి, దాదాపు ముప్పై నుండి నలభై సంవత్సరాలు వాళ్ళు ఏలినట్టు దావీదు స్టోరీ మీకు చూస్తే అర్థమైద్ది. ఈ నలభై ఏళ్ళు చాలా ప్రాముఖ్యమైంది. బోల్డ్ అంతా సాధించేయొచ్చు మోషే. పాపం బోల్డ్ అంతా సాధించేద్దాం అనుకున్నాయి అన్నీ పోయినాయి. ఆ జనాలు పోయారు, ఆ అధికారం పోయింది, ఆ పెత్తనం పోయింది, అసలు ఆ రాజ్యంలో ఉండే అవకాశమే పోయింది. ఇంకా ఆయన చేద్దామన్నా ముందు అసలు అక్కడికి వెళ్ళేదానికే ఛాన్స్ లేదు. కనపడితే ఇంకంతే సంగతులు మోషే. కాబట్టి ఇప్పుడు ఆశ లేదు, నిరీక్షణ లేదు, ఉత్సాహం లేదు, కలలన్నీ కలలైపోయినాయి. ఓ రకంగా చెప్పాలంటే తను అనుకున్నవన్నీ కూడా పేక మేడల్లాగా కూలిపోయినాయి.
మన జీవితాల్లో కూడా బాగా వినండి, మన జీవితాల్లో కూడా మన జీవితాలను గురించి రకరకాలుగా మనం ఆశ కలిగి ఉంటాం, ఆలోచనలు కలిగి ఉంటాం, కలలు కంటా ఉంటాం, కోరికలు కలిగి ఉంటాం. జీవితాన్ని మొదలు పెడతాం. మొదలు పెట్టినప్పుడు మన కలలు ఒక రకంగా ఉంటాయి, మన లైఫ్ ఇంకో టైపులో ఉంటుంది. మనం ఏదేదో అనుకుంటాం, కానీ ఏదేదో జరిగిద్ది. ఏదేదో అనుకుంటే ఏదేదో జరిగినప్పుడు ఏదేదో అయిపోతాం మనం. అంటే ఏదేదో అయిపోతాం అంటే ఏమైపోతాం అంటే ఇక జీవితంలో చైతన్యం కోల్పోతాం, ఉత్సాహాన్ని కోల్పోతాం, నిరాశ, నిస్పృహ, ఏదో బయటికి అట్లా పెదాల మీద నవ్వు పెట్టుకొని తిరుగుతూ ఉంటాం, కానీ లోపల భయంకరమైన అగాధం అన్నట్టు అదొక రకమైన వేదనామయమైన ప్రపంచంలో బతుకీడుస్తూ ఉంటాం. ఎప్పుడు కలలు కలలైనప్పుడు, ఆశలు విఫలమైనప్పుడు. ఏమంటారు? మీలో కొంతమందికి పాపం ఇప్పటికే అలాంటి అనుభవాలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో అలాంటి దెబ్బలు తిన్నారు. భర్తతో జీవితాన్ని మొదలుపెట్టి ఆహా లైఫ్ అద్భుతంగా ఉంటుంది అనుకుంటే సడన్గా భర్త వెళ్ళిపోయాడు. పిల్లలు ఉన్నారు, కుటుంబం బాగా చూసుకోవాలి అంటే పిల్లలకు రెక్కలు వచ్చి పిల్లలు ఎగిరిపోయి కొంతమంది ఏకాకులైపోయి ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి లైఫ్ ఒకటి నాకు వచ్చింది అని నేను అనుకోలేదు, కానీ ఇది నాకు వచ్చింది. నేను విధవరాలను అవుతాను అని నేను అనుకోలేదు, కానీ నాకు ఇలాంటిది ప్రాప్తించింది, అయ్యో దేవుడా అని ఏడ్చేవాళ్ళు ఉన్నారు. నా భర్త నుంచి నేను విడిపోతాను అని నేను అనుకోలేదు, కానీ విడిపోయాను. మాకు విడాకులైన ఇది ఊహించలేదు, కానీ అయిపోయింది అని ఏడ్చేవాళ్ళు ఉన్నారు కొంతమంది. అలాగే కొంతమంది పురుషులు తమ భాగస్వాముల విషయంలో అలా ఏడ్చేవాళ్ళు ఉన్నారు. తమ కుటుంబాలు విఫలమైపోయి దుఃఖపడేటువంటి పరిస్థితుల్లో, పిల్లలు కూడా ఆఖరికి తన దగ్గర లేకుండా ఇలాంటి గతి ఒకటి వచ్చింది, ఇలాంటి రోజు ఒకటి వచ్చిందని ఊహించని రోజుని అనుభవించి ఆవేదనతో దుఃఖపడేవాళ్ళు. చదువుకునే రోజుల్లో జాబ్ కొడతాను, అట్లా అవుతాను, ఇట్లా అవుతాను, ఒక రేంజ్లో ఉంటాను, ఫ్యామిలీ మొత్తానికి సపోర్ట్గా ఉంటాను ఏదో కలలు కంటే, తీరా ఇప్పుడు పరిస్థితికి వచ్చేటప్పటికి జాబు లేదు, ఏమి లేదు, ఏదో నెలసరి ఏదో కొంచెం ఇల్లు గడవడానికి సరిపోయిన ఆదాయంతో బ్రతుకీడుస్తూ ఉంటే, తను చదువుకునే రోజుల్లో కన్నా కలలన్నీ కలలైపోయి ఇలాంటి రోజు ఒక రోజు వచ్చింది, ఇలాంటి స్థితి వచ్చింది అని ఊహించని రోజులు ఎదురు చూస్తున్నప్పుడు, ఎదురు వస్తున్నప్పుడు ఆ చేదుని అనుభవించలేక వేదనతో బ్రతికేటువంటి పురుషులు స్త్రీలు లేకపోలేదు. కొంతమందికి తల్లి తండ్రి పచ్చని కుటుంబం, ఆ పిల్లలు అనుకోరు తల్లి తండ్రి డ్యామేజ్ అవుతారని, కానీ చూస్తా చూస్తానే తల్లి ఒక రోజు తండ్రి ఒక రోజు డ్యామేజ్ అయిపోయి వాళ్ళు లేకుండా అయిపోయి చివరికి చిరుప్రాయములోనే అనాథలుగా మారిపోయే రోజు ఒక రోజు వచ్చింది అని అనుకోరు.
కానీ అలాంటి రోజు ఒక రోజు చూసినప్పుడు, దేవుడా ఇలాంటి రోజును ఊహించలేదు అసలు, మా నాన్న లేని రోజును ఊహించలేదు, మా అమ్మ లేని రోజును ఊహించలేదు, కానీ ఈ రోజులు ఆ రోజులు వచ్చినాయి కదా. అయ్యో దేవా, ఇది నేను ఊహించనివి, ఇవి నేను ఎదురు చూడనివి, ఇవి నేను ఆశించనివి. వ్యాపారం దెబ్బతిని రాజులాగా ఒక రేంజ్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో కన్న కలలు అనుకున్న ఆలోచనలన్నీ విఫలమై చివరికి రాజులాగా ఉన్నోడు బీదలాగా మారిపోయి, దాసుడిలాగా మారిపోయి, సామాన్యుడి కంటే అధ్వాన్న స్థితికి వచ్చేసి ఆ చేదుని దాగలేక కొంతమంది అల్లాడతారు. ఇలాంటి రోజు నా లైఫ్లో ఒక రోజు వచ్చింది అని నేను అనుకోలేదు. ఇలా జస్ట్ ఒక మూడు నాలుగు రకాలు చెప్పా, ఇక ఇందులో చాలా రకాలు ఉంటాయి. కొంతమంది అనుకుంటారు జీవితం విచ్ఛిన్నమైపోయి నలుగురిలో నవ్వుల పాలవుతానని అస్సలు అనుకోలేదు, కానీ ఈరోజు నా బ్రతుకు నలుగురిలో నవ్వుల పాలైపోయింది. ఇలాంటి రోజుని నేను ఊహించలేదు, కానీ ఇది నాకు వచ్చింది. అయ్యో, ఎంతమంది ఒప్పుకుంటారు? కరెక్టే అంటే అస్తమే బ్రదర్ అంటే చేతులు ఎత్తండి, ఏముంది. ఇలాంటి రోజు నా లైఫ్లో ఒకటి ఏర్పడిద్దని నేనైతే ఊహించలేదు, కానీ అది జరిగింది. ఆ చేదు మింగలేక చస్తున్నాను నేను అనే పరిస్థితుల్లో అదిగో చాలా చేతులు లేచినాయి. కదిలించండి చేతులు ఎట్లా, అదిగో చాలామంది అలాంటి అనుభవ సాక్ష్యాన్ని చెప్తా ఉన్నారు. రైట్. మోషేకి ఎలాగైందో పాప, మోషే ఏమేమనుకున్నాడో అవన్నీ కళ్ళలైపోయినాయి. చివరికి అతను ఏమనుకున్నాడు అంటే, అసలు నా లైఫ్ని ఫణంగా పెట్టేసి, నా జీవితాన్ని ఫణంగా పెట్టేసి నా జాతిని ఉద్ధరించాలి అని కలలు కన్నవాడు కుటుంబస్తుడయ్యాడా? కుటుంబస్తుడయ్యాడా లేదా చూడండి. ఇప్పుడు ఆయనకు ఒక భార్య, ఇద్దరు పిల్లలు, ఒక మామ, ఒక అత్త, ఒక కుటుంబ జీవనంలోకి వెళ్ళిపోయి జాతికి అవసరమైన మనిషి ఒక కుటుంబానికి చెందినవాడుగా మారిపోయాడు. ఏదో ఈ సమాజాన్ని ఉద్ధరిద్దాం అనుకుంటే ఏదో అయినట్టు, పోనీ ఈ పరిస్థితి మారి ఏదన్నా మళ్ళా లైఫ్ వచ్చింది అనుకోవటానికే ఎండాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది, వర్షాకాలం వస్తుంది, కాలాలు మారిపోతా ఉన్నాయి. ఈ సంవత్సరం, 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 సంవత్సరాలన్నీ అయిపోయి నలభై సంవత్సరాల కాలం గడిచిపోయింది.
నలభై ఏళ్ల వయస్కుడు, మరో నలభై ఏళ్ళు గడిచి ఎనభై సంవత్సరాల ప్రాయం వచ్చింది. మనం చదువుకున్న వాక్య భాగంలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక, ఆయన ప్రత్యక్షత మనకు లభించుగాక, ఆయన మన మనోనేత్రాలు వెలిగించుగాక, అడ్డగించు దురాత్మలను నా తండ్రి యేసు నామములో బంధించునుగాక, ఆయన సన్నిధి మన మధ్య ప్రత్యక్ష మగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, అన్ని సంవత్సరాలు గడిచిపోతే ఇంకా ఏ కోశానైనా ఆశ ఉంటుందా? కీర్తనలో తొంభైవ కీర్తనలో మోషేనే చెప్పాడు. ఇది మోషే కీర్తన, తొంభైవ కీర్తన మోషే కీర్తన. నరుని ఆయుష్కాలము డెబ్బది సంవత్సరాలు, అధిక బలమున్న ఎనభై ఏండ్లు, ఆయనను వాటి ఆయనను వాటి వైభవం, ఆయాసం, దుఃఖం. ఏదా పదేళ్ళు అదనంగా. నరుని ఆయుష్కాలము డెబ్బది ఏండ్లు, అధిక బలమున్న ఎనభై, అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే. అంటే సరుకు అయిపోయిన తర్వాత ఇంకేముంటుందని అంటే మనిషికి ఎనభై ఏళ్ళు అని డిసైడ్ చేసింది ఎవరు? మోషేనే. ఇప్పుడు నలభై ఏళ్ళ ఆయుష్కాలం అయిపోయింది. ఏది ప్రాయంలోకి వచ్చి పని మొదలు పెట్టేటప్పటికి అక్కడ తేడాపడి ఆశలన్నీ నిరాశలయ్యి జీవితం మొత్తం అయిపోయింది. సంవత్సరాలన్నీ అయిపోయినాయి మోషే లెక్క ప్రకారం. మోషే లెక్క ప్రకారం అయిపోయింది, ఇక లేదు, లైఫే లేదురా బాబు, ఇంకెక్కడరా జీవితం ఆయన అయిపోతే ఇంకెక్కడ లైఫ్? కలలని కలలైపోయినాయి, ఆశలని నిరాశలైపోయినాయి, ఉత్సాహాలని నిరుత్సాహాలని నీరుగారిపోయాయి, ఇంకెక్కడ జీవితం? కానీ తన అనుకున్నయన్నీ, తన ప్లాన్స్, తన ఐడియాలజీ అంతా పోయింది, తను అనుకున్నయన్నీ తారుమారైపోయినాయి. కానీ మోషే ఒక్క విషయంలో నాకు భలే బాగా అనిపించాడండి. ఒక్క విషయంలో నలభై సంవత్సరాలు తన జీవితంలో గడిచిపోయినా తన హృదయంలో ఆశ మాత్రం చావలా. ఇందాక చెప్పినవన్నీ మోషే ప్లేస్లో మనం ఉంటే మనకు కలిగాయి, మోషే కలగల. మోషే ప్లేస్లో మనం ఉంటే మనకు కలిగాయి అవన్నీ. ఆశలు నిరాశలు అయిపోయి ఏమండి నీరు గారిపోయే వ్యవహారం మనది, మోషేది కాదు. ఎందుకో చెప్తా, మీకు ఆల్రెడీ చెప్పున్నాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా.
ఇప్పుడు ఐగుప్తు నుంచి నలభై ఏళ్ల ఈడిగలవాడై వచ్చాడు కదా. తన మామ అయిన ఇత్రో ఇంట నలభై ఏళ్ళు బతికాడు కదా. ఎన్నేళ్ళు? నలభై సంవత్సరాలు బతికాడు కదా. తన విశ్వాసం ఎంత గొప్పదో చూడండి. ఎందుకంటే హెబ్రీ పత్రికలో విశ్వాస వీరుల జాబితాలో మోషే వచ్చాడు. ఎందుకు వచ్చాడో తెలుసా? మోషే విశ్వాసము గలవాడు. తను అనుకున్నవన్నీ ఆశలన్నీ నిరాశలైపోయినాయి, ఐడియాలన్నీ కుప్పకూలిపోయినాయి, తన ప్రయత్నాలన్నీ విఫలమైపోయినాయి. తను ఆశించిన జీవితం వేరు, తను అనుభవించే జీవితం వేరు. అయినా అయినా అన్నీ కోల్పోయినా తన అంతరంగంలో జీవము గల దేవుని అందలి విశ్వాసం ఒక్కదాన్ని మాత్రం కాపాడుకున్నాడు. అది పోగొట్టుకోలా, అది కోల్పోలా, అదొక్కటి కాపాడుకున్నాడు. ఇప్పుడు ఒకప్పుడు రాజు కొడుకుగా, రాజు కుమార్తె కొడుకుగా ఒక రేంజ్ని మెయింటైన్ చేసిన పరిస్థితి నుంచి గొర్రెలు కాసే దాసుడు స్థాయికి వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు ఒకప్పుడు ఒక పొజిషన్లో ఉన్న నువ్వు ఇప్పుడు అట్టడుగు స్థితికి వచ్చి ఉండొచ్చు. ఈ అనుభవం అయిపోయిన తర్వాత మళ్ళా ఆనాడు ఐగుప్తు రాజు కుమార్తె కొడుకు, ఈరోజైతే ఇశ్రాయేలు సమాజం దేవుని జనమైతే భూమి మీద ఆశీర్వదించబడిన జనమైతే ఆ జనమునకు రాజు, ఆ జనమునకు నాయకుడు. ఈ మావయ్యకి ప్రేమ వచ్చింది. మావయ్య కాస్త ప్రేమ అయిపోయాడు. స్తోత్రం అయిపోయే, అల్లుడు ఏమయ్యా నిన్ను కలవటానికి వస్తే నాకు ఇంత టైం పట్టింది. ఏముంది మాయా, దేవుని కృప. దేవుడు మరి ఇంతమంది మీద తీర్పరిగా నియమించాడు. ఒకప్పుడు వాళ్ళే అన్నారు, ఎవడు మమ్మల్ని మా మీద నిన్ను తీర్పరిగా నియమించింది అన్నారు. ఆ ఎవడో ముందుకొచ్చి, వాళ్ళు ఎవడన్నాడో ఆ ఎవడే ముందుకొచ్చి నన్ను ఇస్తా ఈ స్థానంలో నిలబెట్టాడు. మనల్ని నన్ను ఏదన్నా అంటే భలే పట్టించుకుంటాడు మాయ, మా దేవుడు సీరియస్గా తీసుకుంటాడు మాయ. ఎగతాళి చేసినా, వెటకారం చేసినా, హేళన చేసినా ఖచ్చితంగా పట్టించుకుంటాడు మాయ, మొత్తం రాసి పెట్టుకుంటాడు. పోయి మా మీద నిన్ను తీర్పరిగా ఎవడు నియమించను అన్న ఈ మోషేని వాళ్ళ మీద తీర్పరిగా నియమించాడు. మీరు పొద్దుననంగా వచ్చారా మాయ? పొద్దుననంగా ఏందల్లుడు, అసలు ఏందల్లుడు, ఏంది ఇది, ఏంది ఏంది, what is this చెప్పండి. వంకాయ పులుసుగా దేవుడి కార్యం.
అయ్యా పెద్దోణ్ణి, తండ్రులంటోణ్ణి ఒక సలహా చెబుతా, ఇట్టయితే ఒక్కడు దెబ్బతింటావు అల్లుడు, అమ్మో ఎంత మానసిక ఒత్తిడి, తిండి తిప్పలు లేకుండా ఎట్లా ఎట్లయితే ఇట్లా కాదు, కానీ నీకు ఒక ఆలోచన చెబుతానయ్యా పెద్దోణ్ణి, యాభై మందికి ఒకడిని, వంద మందికి ఒకడిని, పది మందికి ఒకడిని ఏర్పరచుకో, వాళ్ళందరి మీద నువ్వు ఉండు. చిన్న చిన్న వివాదాలన్నీ వాళ్ళు డీల్ చేస్తారు. ఇక తప్పదు, ఇది ఇక ప్రాముఖ్యమైంది అన్నదానికి నువ్వు ఎంటరవు అని ఇక అల్లుడి మీద ప్రేమ పొర్లుకొచ్చి సూపర్ సలహా చెప్పాడు. ఏడిచావులే ఎదవా, ఇంటి దగ్గరకు వచ్చి నీ దగ్గర బతికితే నలభై ఏళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి సలహాలు ఇస్తున్నా, బోడి సలహాలు దద్దమ్మపా అల్లా. తప్పకుండా నీ సలహా తీసుకుంటాను మావయ్య అన్నాడు. తీసుకున్నాడు కూడా, తీసుకున్నాడు సలహా. తీసుకొని యాభై మంది మీద ఒకడిని, నూరేసి మంది మీద ఒకడిని ఏర్పాటు చేశాడు. కొంచెం ఫ్రీ అయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను తృణీకరించిన వారిని నీకు పరిచారకులుగా చేస్తాడు నా దేవుడు. వాళ్ళే నీకు సపోర్ట్ చేసేటట్టు, వాళ్ళే నీకు సహకా సహాయకులు అయ్యేటట్టు, సహకారం అందించేటట్టు నా దేవుడు చేస్తాడు. అంటే మోషే లైఫ్లో చేశాడులే, అందుకని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఎవరి లైఫ్లో చేశాడు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, నీ ఆశలన్నీ పేకమేడలా కూలిపోయినా, నువ్వు అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి అయినట్టుగా నీ లైఫ్ తారుమారైపోయినా, ఏది ఎలా మారిపోయినా ఒక్కటి మాత్రం నువ్వు వదలొద్దు, అది విశ్వాసాన్ని అని చెప్తున్నాను నేను.